హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మటను గోంగూర కర్రీ తయారు చేస్తున్నాను. ఇదిగోండి, దాని ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అరకిలో మటన్ తీసుకున్నాం. ఈ మటన్ కూడా నేను తీసుకొచ్చింది కాదు, మా ఫ్రెండ్ మా అబ్బాయికి ఈరోజు తెచ్చి ఇచ్చారు. ఇది మటన్ గోంగూర తయారు చేస్తున్నాను చూడండి. ఇదిగో మటను హాఫ్ కిలో శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాం. దీంట్లో మనం ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఈ మూడు మనం మిక్స్ చేసేసుకుందామండి. మూడు మిక్స్ చేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. లేతగానే ఉందండి కూర. ఇది పక్కన పెట్టేసుకుంటే ఇవన్నీ మనం చేసుకుంటానికి ఇది బాగా మిక్స్ అయ్యి ఈ పసుపు, ఉప్పు, కారం ఈ మటన్కి పడుతుంది అన్నమాట. పక్కన పెట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుందాం అండి. పెట్టుకుని ఇదిగోండి గోంగూర తీసుకున్నాం కదండి. ఇదిగోండి గోంగూర, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, రెండు కట్టల గోంగూర, ఒక పెద్ద రెండు టమాటాలు తీసుకున్నాం అన్నమాట దీనికి. ఇదిగోండి, దానికి మసాలా కావాలి కదా, రెండు స్పూన్లు ధనియాలు, మూడు స్పూన్లు కూడా తీసుకోవచ్చు, కొంచెం చెక్క, ఒక ఐదు లవంగాలుని, కర్రీకి కావాల్సిన ఇంకోండి ఆనియన్స్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకుంటున్నామండి. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాను. ఇవి వేపేసుకుని మనం దీన్ని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, రెండు మూడు స్పూన్లు ధనియాలు తీసుకోవాలండి, ఒక ఐదు లవంగాలు తీసుకోవాలా, రెండు ఇంచులు దాల్చిన చెక్క తీసుకుని ఇలా రోస్ట్గా వేపుకుని పక్కన పెట్టేసుకున్నాను, పొడి చేసుకున్నాను. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందామండి. ఇది పక్కన పెట్టుకుని దీంట్లోకి ఒక పెద్ద స్పూన్తో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం గోంగూర, పచ్చిమిరపకాయలు, ఈ టమాటా, రెండు కట్టల గోంగూర తీసుకున్నాం కదా, ఇవి మొత్తం దీంట్లో ఉడికించేసుకుందాం. ముందు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి బాగా మగ్గిన తర్వాత కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు మనం గోంగూర కూడా వేసుకున్నాం.
గోంగూర వేసేసుకుని దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుని చూద్దామండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఒక్కొక్క రెండు నిమిషాలు ఉంచుదండి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోతే ఈ ఆయిల్లో దీన్ని మిక్సీ చేసుకుందాం అండి. మనం మిక్సీ కానీ రోట్లో కానీ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, శుభ్రంగా మగ్గిపోయింది. ఇది మనం పక్క తీసేసుకుందాం అండి. పక్క తీసుకుని వేరే పాన్ పెట్టుకుందాం. వేరే అన్నం పాన్ పెట్టుకున్నామండి. ఏంటమ్మా నాన్నబాబు? సరే వస్తున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. గోంగూర మటన్ కదండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను ఒక మూడు పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆనియన్స్ మనం వేసుకున్నాం. రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాం అన్నమాట అండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఆనియన్స్ ఇందులో వేసేసుకుందాం. ఆనియన్స్ వేసేసుకుని ఆనియన్స్ మగ్గుతూ ఉంటాయి, మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. అండి, ఆనియన్స్ అన్నీ మగ్గుతున్నాయి కదండి. ఇంకా బాగా రోస్ట్ అయ్యేలాగా చేసుకుందాం ఆనియన్స్ బాగా. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి.
చాలా మట్టుకు వేగింది కదండి ఉల్లిపాయ. ఇందులో మనం ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఎక్కువ వేసుకోకూడదండి గోంగూరలోకి. ఇదిగోండి, ఒక్క స్పూన్ వేస్తున్నాను. శుభ్రం పచ్చివాసన పోయేలాగా బాగా వేపేసుకుందాం. వేగిపోయాక మనం మటన్ ఇందులో వేసుకున్నాం. ఒక్కొక్కరు ఒక్కో టైప్లో వండుతారు. ఈరోజు నేను ఇలా చేస్తున్నాను. ఇందులో మనం ఇప్పుడు ఈ మటన్ వేసేసుకుందామండి. కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఈ మటన్ అంతా ఇందులో వేసేసుకుందాం. లేతగా ఉందండి. శుభ్రం మనం దీన్ని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే వాటర్ దీని దీని వాటర్ వచ్చి శుభ్రంగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా దీన్ని ఉడికిద్దాం. కుక్కర్ పెట్టట్లేదండి, లేతగా ఉంది కూర. మటను చాలా లేతగా ఉందండి. దీన్ని కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చూద్దామండి. మూత తీసి చూద్దామండి. చూడండి, ఇదిగో ఆయిల్ పైకి వచ్చి ఇలా ఉడికిపోతుంది కదండి, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు ఇందాక ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క పొడి చేసుకున్నాం కదండి, ఈ పొడి అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇంత కొంచెం కారం ఇందులోనే వేసాం కదా, ఇప్పుడు ఇంకో కొంచెం కారం వేసుకుందామండి. మటన్కి ఎక్కువ కారం పడుతుంది, అందులో పచ్చిమిరపకాయలు వేసాం. ఇంకో స్పూన్ వేస్తున్నానండి. ఆయిల్ చూస్తారా ఎలా పైకి వస్తుందో. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుందామండి. ముక్క మూలిగేదాకా ఒక అర గ్లాస్ వేస్తాం.
ఇదిగోండి వేసుకున్నాం కదా, ఇది శుభ్రంగా ఉడికాక చూద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇలాగే గోంగూర అది మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఉడికించుకుని, దాన్ని శుభ్రంగా ఇంకోండి ఇలాగా ఈ పప్పు గుత్తితోటి దీన్ని మ్యాష్ చేసేసాను. ఒకసారి చూద్దామండి. ఈ పక్కన రైస్ ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇలా ఉడకనండి. ఇది గోంగూర తర్వాత వేద్దాం. ఈ పక్కన స్టవ్ వెలిగించుకుని రైస్ పెట్టేస్తాను. ఇదిగోండి రైస్ ఇక్కడ ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాం. ఇదిగోండి ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇందులోని గోంగూర పేస్ట్ వేసేసుకున్నాను. శుభ్రంగా మెదిపేసాను. గోంగూర పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవడం అండి. దీన్ని బాగా కలిపేసుకుని మనం దగ్గరికి వచ్చేలాగా ఉడికించేసుకుందాం. కుక్కర్ పెట్టలేదండి, లేతగా ఉంది కదా మటన్ అని ప్యాన్లో వండుతున్నాను, నాన్ స్టిక్ ప్యాన్లో. చాలా బాగుంటుందండి ఇలా మనం చేసుకుంటే. చూసుకుందామండి. ఇదిగోండి మటన్ గోంగూర. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు అది చూసుకుందాం. ఇంకా కాసేపు పొయ్యి మీద ఉంచుదామండి. మూత పెట్టుకుందామండి. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి మటను గోంగూర రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం పలుచుకుంది కదండి, మనం ఇలాగా కొద్దిసేపు ఉడికించేసుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఉప్పు కారాలు అన్నీ చక్కగా మనం వేసిన మసాలా ఉంది కదండి, ఫ్లేవర్ అది తెలుస్తుంది. ధనియాలు ఏం వేసుకోకూడదు అనమాట. ధనియాలు కొంచెం దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు వేసుకోవాలన్నమాట. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ముక్క కూడా చక్కగా ఉడికిందండి. ముక్క కూడా ఇదిగోండి కాలుతుంది, బాగా ఉడికిందండి. ఇప్పుడు మనకి పైకి ఆయిల్ వచ్చేసేస్తుంది. మూత పెట్టుకుందాం.
పక్కన రైస్ కూడా పెట్టేసాము. వేడివేడిగా మా అబ్బాయికి పెడతాను. ఒకసారి చూద్దాం మనం. పక్కన రైస్ కట్టేస్తాను. రైస్ అయిపోతుంది. ఇది ఒకసారి మూత తీసి ఇదిగోండి కూర కూడా గోంగూర మటన్ కర్రీ కూడా అయిపోతుంది. అబ్బా ఒక ముక్క ఇమ్మంటున్నాడు, చూద్దాడంట. ఉడికిందో లేదో చూస్తాడట. మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకుని మూత తీసి చూసుకుందామండి ఒకసారి. పడిపోదాం మళ్ళీ. ఇదిగోండి మనం కట్టేసుకుందాం. అయిపోయింది మటన్ గోంగూర రెడీ అయిపోయింది. చల్లారగా దగ్గరికి అయిపోతుంది. ఇదిగోండి మటన్ గోంగూర ఫైనల్గా చూసుకుందాం. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదిగోండి మటను మటను గోంగూర రెడీ అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి మటన్ గోంగూర ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక కర్రీతో మీ ముందుకు వస్తాను.